జాతిపిత మహాత్మాగాంధీ జయంతి వేడుకలను పలుచోట్ల ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జాతిపిత మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా బుధవారం తెలంగాణ శాసనసభ ప్రాంగణంలోని మహాత్మాగాంధీ విగ్రహానికి తెలంగాణ శాసనమండలి chairman Gutta Sukhender Reddy, Haryana governor Bandaru Dattatreya, deputy chairman Banda Prakash పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో విప్లు అడ్లూరి లక్ష్మణ్, బీర్ల ఐలయ్య, శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, ఎమ్మెల్సీలు ఎల్ రమణ, దయానంద్, అలీఖాన్, మాజీ M L A Bhaskar Rao, legislature secretary doctor Narasimhacharyulu, C L P secretary Srikanth తదితరులు పాల్గొన్నారు. అలాగే మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayan అమిత్తో కలిసి గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ కార్యాలయ విభాగాల అధిపతులు పాల్గొన్నారు. అదేవిధంగా గాంధీ జయంతి వేడుకలు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ జాతిపిత మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సత్యాగ్రహమే ఆయుధంగా అహింసా మార్గంలో పోరాడి భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన మహనీయుడు మహాత్మా గాంధీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional S P Ramul Naik, A O Srinivas, S B D S P Ramesh, A R D S P Srinivas, C I రాఘవరావు, రవికుమార్, ఆర్ఐలు సంతోష్, శ్రీనివాస్, నరేష్ సిబ్బంది పాల్గొన్నారు. అలాగే ప్రభుత్వ బాలికల కళాశాలలో సైతం గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా కళాశాలలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి మాట్లాడుతూ గాంధీ జీవితం అందరికీ ఆదర్శమని, ఆయన చూపిన అహింసా మార్గాన్ని ఎంతో గొప్పదని అన్నారు. ఆయన చూపిన మార్గంలో పయనిస్తూ సమ సమాజ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ నిర్వాహకులు ఊరుగంటి పరమేష్, రేపాల భద్రాద్రి, రమేష్, భవానీ, అధ్యాపకులు రవీందర్ స్వామి, కిరణ్ కుమార్, గోవర్ధన్, అనిత, రాణి, శ్రీనివాస్, దేవమణి, మంగమ్మ, విజయ, భారతి, రహమత్, జలేందర్, జాఫర్, చక్రవాణి తదితరులు పాల్గొన్నారు.
రోజు మా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో గాంధీ జయంతిని చాలా ఘనంగా జరుపుకున్నాము. బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం నేటికి వర్ధిల్లాలంటూ ప్రతి ఒక్కరు కూడా బాపూజీని ఆదర్శంగా తీసుకొని అహింస, సత్యాగ్రహం అనే ఆయుధాలతో దేశ స్వాతంత్రాన్ని ఏ విధంగా తెచ్చిపెట్టాడో నాటికి నేటికి కూడా చెక్కు చెదరని ఆయుధాలు అహింస, సత్యాగ్రహం. బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం, బాపూజీ కలలుగన్న దేశం, బాపూజీ కలలుగన్న రాజ్యం, రైతు నేస్తం ఇలాగే వర్ధిల్లాలని ప్రతినిత్యం బాపూజీని మనం స్మరించుకోవాలని. గాంధీ తాత అంటే పిల్లలు, నేటి సమాజంలో పిల్లలు గాంధీ తాతను గుర్తించడానికి రూపాయి నోటు మీద ఉన్న గాంధీ తాతను మాత్రమే గుర్తించగలుగుతున్నారు. అలా కాకుండా గాంధీ తాత చేసిన ఈ దేశానికి ఇచ్చిన స్వాతంత్రాన్ని మనందరం అనుభవిస్తున్నాము. ఆ సందేశాన్ని ప్రతి ఒక్క విద్యార్థికి చేరుకునేలా చేయాలని గాంధీ జయంతి శుభాకాంక్షలతో thank you.
Vasavi club Nalgonda diamond couples ఆధ్వర్యంలో నేడు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల సుధారాణి గారి ప్రిన్సిపల్ అధ్యక్షతన ఈరోజు గాంధీ జయంతి ఉత్సవాలను నిర్వహించినాము. ఈ కార్యక్రమానికి Vasavi club international coordinator Repala Bhadradri గారు మరియు ఆర్సి గుండా భవానీ రమేష్ గారు మరియు కాలేజీ అధ్యాపకులు, ప్రిన్సిపాల్, స్టాఫ్ అందరూ కూడా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినారు.
ఈరోజు మహాత్మా గాంధీ జయంతి ఎంతో పరమ పవిత్రమైన పండుగ రోజు. ఈరోజు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ మరియు గుండా రమేష్ బాబు మరియు ఓరిగంటి పరమేశ్వర్ గారు, గుండా భవానీ గారు అందరు మరియు టీచర్స్, విద్యార్థులు అందరి సమక్షంలో ఈ గాంధీ జయంతి జరుపుకున్నాము. ఎంతో పరమ పవిత్రంగా ఆ గాంధీ గారు ప్రేమ, అహింస, పరమోధర్మ మంత్ర అనేక వాటితోటి ఎంతో విజయం పొందినారు. ఇక్కడ నా మన ఇండియాలోనే కాకుండా ప్రపంచంలో ఆయన్ని కొనియాడుతున్నారు. ఆ అహింసతోటే విజయాలు పొందాలని గాంధీ గారు ప్రతి ఒక్కరికి బోధించిండు. దాంతో మనము ఈ యొక్క విజయాలు సాధిస్తున్నాము. ఇక ముందు కూడా ఆ అహింసతోటి ఆయన చెప్పిన ప్రేమ అభిమానంతో మనం విజయం సాధిస్తానని నేను తెలియజేసుకుంటున్నాను.